ద్రౌపది స్వయంవరంలో అర్జునుడు మత్స్యయంత్రంని ఛేదించడంతో ద్రౌపది బంగారు పూలదండతో అర్జునుని వరించింది. ద్రౌపదిని వెంట పెట్టుకుని తమ ఇంటికి వెళ్లిన పాండవులు వారి తల్లి కుంతీదేవిని భిక్షగా ఏం తీసుకొచ్చామో చూడమని అనడంతో ఇంటి లోపల పనిలో నిమగ్నమై ఏ పండో ఫలమో తెచ్చి ఉంటారు అని భావించిన కుంతీదేవి వారు తెచ్చిన దాన్ని పాండవులందరినీ సమానంగా పంచుకోమని పలికింది. అలా అన్న కుంతీదేవి అప్రయత్నంగానే ద్రౌపది వైపు చూసి తన బిడ్డలు తెచ్చింది భోజనం కాదని ఓ స్త్రీ అని తెలిసి తాను అన్న మాటకి తప్పు చేసిన దానిలా తలదించుకొని తన నోటి నుండి వచ్చిన మాట జరగక తప్పదు కాబట్టి దీని పరిష్కారం ఏంటి అని ధర్మరాజును అడిగింది. స్వయంవరంలో ద్రౌపదిని అర్జునుడు గెలుచుకున్నాడు కాబట్టి అర్జునుడు పెళ్లి చేసుకోవడమే సబబు అని ధర్మరాజు అంటే, ధర్మరాజు పెద్దవాడు కాబట్టి ద్రౌపదిని ధర్మరాజు పెళ్లి చేసుకోవడం సబబు అని అర్జునుడు అన్నాడు. ఇలా వాదాపవాదాలు జరుగుతున్న సమయంలో అక్కడికి వచ్చిన వ్యాసుడు కుంతి నోటుతో ఈ మాటలు పలికించింది ఆ శివుడే అని చెప్పి దాని వెనుక ఉన్న కథ చెప్పడం ప్రారంభించాడు. స్వర్గలక్ష్మి తన ఇంట కూతురిగా జన్మించాలని నలచక్రవర్తి కఠోర తపస్సు చేయడంతో ఇంద్రుడు భార్య శచీదేవి నలచక్రవర్తికి నలయానిగా జన్మించింది. మౌద్గల్యముని నలుడికి చేసిన సహాయానికి నలుడు తన కూతురు నలయానిని ఇచ్చి మౌద్గల్యుడితో వివాహం జరిపించాడు. కుష్ఠరోగి అయిన మౌద్గల్యముని ఒకరోజు భోజనం చేస్తుండగా తన చేతి బొటనవేలు ఊడి విస్తరలో పడినప్పటికీ నలయాని అసహ్యించుకోకుండా ఆ వేలును పక్కకు తీసి అదే విస్తరలో తాను కూడా భోజనం చేసింది. ఇదంతా గమనిస్తున్న మౌద్గల్యుడు నలయాని పతిభక్తికి మెచ్చి ఆమెను ఏదైనా వరం కోరుకోమన్నాడు. కుష్ఠవ్యాధితో బాధపడుతున్న తన భక్త అవస్థను చూసిన నలయాని మౌద్గల్యుడు కుష్ఠరోగాన్ని తగ్గించుకొని పరాక్రమవంతుడు, తెలివైనవంతుడు, దృఢమైన దేహారోగ్యంతో ధర్మం తప్ప అందమైన యువకుడుగా మారి ఆ 5 లక్షణాలతో తనని తృప్తిపరచమని కోరడంతో మౌద్గల్యుడు ఆ 5 లక్షణాలు కలిగిన 5గురు యువకులుగా మారిపోయి నలయానిని తృప్తిపరిచాడు. అలా కొంతకాలం గడిచిన తర్వాత సంసార జీవితంపై విరక్తి చెందిన మౌద్గల్యుడు తన యథారూపాన్ని ధరించి బ్రహ్మలోకానికి వెళ్ళిపోతాననడంతో నలయాని అందుకు అంగీకరించలేదు. దాంతో ఆగ్రహించిన మౌద్గల్యుడు నలయాని వచ్చే జన్మలో కూడా స్త్రీగా జన్మిస్తుందని, ఆ జన్మలో పెళ్లి కాకుండానే కన్యగా మరణిస్తుందని మౌద్గల్యుడు నలయానిని శపించాడు. నలయాని తనని క్షమించమని ప్రాధేయపడడంతో శాంతించిన మౌద్గల్యుడు వచ్చే జన్మలో కన్యగా మరణించే నలయాని ఆ మరుసటి జన్మలో కన్యగానే జన్మిస్తుందని, అప్పుడు తాను కూడా ఐదుగురిలో జన్మించే నలయానిని వివాహం చేసుకుంటానని చెప్పి మౌద్గల్యుడు బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. అలా మౌద్గల్యుడు ఇచ్చిన శాపం వల్ల నలయాని మరుసటి జన్మలో కాశీరాజు కూతురు ఇంద్రసేనగా జన్మించింది. కాశీరాజుకు జన్మించిన ఇంద్రసేనకి యుక్త వయసు వచ్చి ఎంతకాలమైనా వివాహం జరగకపోవడంతో శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నైమిశారణ్యంలో కఠోర తపస్సు చేయడం ప్రారంభించింది. అదే సమయంలో నైమిశారణ్యంలో దేవతలందరూ యజ్ఞం చేస్తుండగా యముడు దీక్షకుని సామిత్రాన్ని నిర్వహించడంతో వేల సంవత్సరాల పాటు యముడు దీక్షలో ఉండడం వల్ల భూలోకంలో మనుషులు ఆయువు తీరినప్పటికీ యముడు ఆజ్ఞ లేక మృత్యుదేవత వారి దగ్గరికి రాలేదు. భూలోకంలో మనుషులకి మరణం లేకపోతే వారు ఎక్కడ స్వర్గంపై దండెత్తుతారో అని భయపడిన ఇంద్రుడు అశ్విని దేవతలని, సాధ్యుల్ని, రుద్రుల్ని, చంద్రుణ్ణి, కుబేరుణ్ణి, వాయుదేవుణ్ణి, వరుణ్ణి వెంటబెట్టుకుని బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుడికి విషయాన్ని వివరించి బ్రహ్మదేవుడికి పరిష్కారం ఏంటో చెప్పమన్నాడు. యజ్ఞం పూర్తయితే యముడు యథావిధిగా తన కర్తవ్యాన్ని నిర్వహిస్తాడని బ్రహ్మ బదులివ్వడంతో మనుషులకి మరణం లేకపోతే వారు అమరులవుతారని, అలాంటప్పుడు మనుషులు దేవతలతో సమానం అవుతారని, దేవతల ప్రత్యేకత ఏంటని ఇంద్రుడు బ్రహ్మని ప్రశ్నించాడు. బ్రహ్మ బదులిస్తూ యముడు దీక్షకు భంగం కలగకుండా దేవతా సామ్యంతో యముడు శరీరాన్ని రెండు భాగాలుగా చెయ్యమని, అలా చేస్తే ఒక భాగం దీక్షను కొనసాగుతుందని, రెండో భాగం విధిని నిర్వహిస్తుందని చెప్పాడు. బ్రహ్మ చెప్పినట్టే చేసిన ఇంద్రుడు గంగానదిలో స్నానానికి దిగుతుండగా దివ్యకమలం గంగానదిలో కొట్టుకుపోవడం చూసి దాని జాడ తెలుసుకోవాలని గంగా ప్రవాహం మొదలైన చోటుకి వెళ్ళాడు. అక్కడ అగ్ని తేజస్సుతో అందంగా ఉన్న ఓ స్త్రీ ఏడవడం చూసిన ఇంద్రుడు ఆమెను ఎవరని, ఎందుకు ఏడుస్తున్నావు అని ప్రశ్నించడంతో తాను ఎవరన్నది తెలియాలంటే తన వెంట రమ్మని ఇంద్రుణ్ణి హిమాలయాలపైకి తీసుకువెళ్లి ఆ స్త్రీ మాయమైపోయింది. హిమాలయాలపై ఆడుకుంటున్న ఇద్దరు యువతీ యువకుడిని చూసిన ఇంద్రుడు ఈ ప్రాంతం తన ఆధీనంలో ఉందని వారితో చెప్పినప్పటికీ వారు ఇంద్రుణ్ణి పట్టించుకోకపోవడంతో కోపోద్రిక్తుడైన ఇంద్రుడు యువకుడిపై చేయి వేయగానే ఇంద్రుడు కొయ్యబారిపోయాడు. యువకుడుగా ఉన్న శివుడు తన యథారూపాన్ని ధరించి ఇంద్రుడికి ఒక గుహను చూపించి, ఇంద్రుడికి అంత బల పరాక్రమాలు ఉంటే గుహకి అడ్డంగా ఉన్న బండరాయిని తొలగించి అందులోకి ప్రవేశించమని చెప్పడంతో ఇంద్రుడు బండరాయిని తొలగించి గుహలోకి ప్రవేశించాడు. గుహలోకి ప్రవేశించిన ఇంద్రుడు తనలాగే ఉన్న మరో నలుగురిని చూసి ఆశ్చర్యపోయాడు. వారంతా ఎవరు అని శివుణ్ణి అడగడంతో వారంతా ఇంద్రుడులాగే వారు కూడా దురుసుగా ప్రవర్తించారని, మనుషులని తక్కువగా చూసినందుకు ద్వాపర యుగంలో వారితో కలిసి పాండవులుగా జన్మించి మనుషులు పడే కష్టాలను బాధలను స్వయంగా తెలుసుకోమని శివుడు వాళ్ళను ఆదేశించాడు. ఆ ఐదుగురు శివుడి ఆదేశం ప్రకారం జన్మిస్తారు అని చెప్పారు. వారిని యముడు, ఇంద్రుడు, వాయుదేవుడు, అశ్వినీ దేవతలతో కలిసి తల్లి గర్భంలో పెట్టమని, అలా జన్మించేంత వరకు ఆ గుహలోనే నిద్రిస్తామని శివుడితో చెప్పారు. శివుడు తదాస్తు అని చెప్పి అక్కడ నుండి అంతర్ధానం అయ్యి నైమిశారణ్యంలో శివుడి కోసం కఠోర తపస్సు చేస్తున్న కాశీరాజు కూతురు ముందు ప్రత్యక్షమయ్యి తనని ఏ వరం కావాలో కోరుకోమన్నాడు. ఆమె శివుడిని చూసిన ఆనందంలో తడబడుతూ ధర్మం తప్పనివాడు, బలవంతుడు, పరాక్రమవంతుడు, తెలివైనవాడు, అందగాడైన భర్తను ప్రసాదించమని 5 సార్లు కోరడంతో శివుడు తదాస్తు అని ఐదుగురిని భర్తలుగా పొందుతావని వరం ఇచ్చాడు. ఒక స్త్రీకి ఐదుగురు భర్తలు ఉండడం ఎలా సాధ్యం అని ఆమె శివుడిని ప్రశ్నించడంతో శివుడు బదులిస్తూ ఆమె కోరిన 5 గుణాలు ఒకరిలో ఉండడం అసాధ్యమని చెప్పి 5 సార్లు కోరావు కాబట్టి ఈ జన్మలో కన్యగా మరణించి వచ్చే జన్మలో కన్యగా జన్మించి ఈ 5 గుణాలతో ఉండే ఐదుగురిని భర్తలుగా పొందుతావని, అలాగే మరుసటి రోజు స్నానం చేసిన వెంటనే నీ కన్యత్వాన్ని పొందుతావని శివుడు ఆమెకు వరం ఇచ్చాడని వ్యాసుడు ద్రౌపదితో చెప్పడంతో ద్రుపదుడు పాండవులతో ద్రౌపది వివాహం జరిపించాడు. ఇది ఇలా ఉండగా హిరణ్యకశిపుడు వంశానికి చెందిన నికుంభుడు అనే మహాపరాక్రమవంతుడు బలవంతుడైన రాక్షసుడికి సుందుడు, ఉపసుందుడు అనే ఇద్దరు కవల కొడుకులు జన్మించారు. ఒకే ఇష్టం, ఒకటే ప్రాణం, ఒకే మనస్సు అయినా దేహాలు వేరుగా ఉండే ఆ అన్నదమ్ములు క్షణం కూడా ఒకరిని ఒకరు విడిచి ఉండేవారు కాదు. సుందుడు, ఉపసుందుడు ముల్లోకాలను జయించాలి అన్న కోరికతో బ్రహ్మను ప్రసన్నం చేసుకోవాలని కాలి బొటన వేళ్లపై నిలబడే వింధ్య పర్వతంపై నిలబడి బ్రహ్మకై కఠోర తపస్సు చేయడం మొదలుపెట్టారు. వారి కఠోర తపస్సుకి వింధ్య పర్వతం వేడెక్కి ముల్లోకాలు కంపించడంతో వారి తపస్సును భంగం చేయడానికి ఇంద్రుడు తన మాయలని, మంత్రాలని, చివరికి అప్సరసలను పంపించిన సుందుడు, ఉపసుందుడు క్షణం కూడా చలించలేదు. అలా వేలాది సంవత్సరాలు ఆకలి దప్పికలతో తపస్సు చేసిన సుందుడు, ఉపసుందుడు ముందు బ్రహ్మ ప్రత్యక్షమయ్యి తక్షణమే వారిని ఏమి వరం కావాలో కోరుకోమన్నాడు. ఆ అన్నదమ్ములు ఇద్దరు బ్రహ్మకి నమస్కరించి వాళ్ళకి ముల్లోకాలను జయించే శక్తిని, అలాగే కోరిన వెంటనే రూపాన్ని మార్చే శక్తిని, కామరూప విద్యను, మాయాస్త్రాలను, ఎవరి చేతుల్లో మరణం లేని అమరత్వాన్ని వరంగా ప్రసాదించమని కోరుకున్నారు. ఒక్క అమరత్వం తప్ప వారు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని, దేవతలతో సమానంగా మృత్యు విధానం మరో కలగా కోరుకోమని బ్రహ్మ అనడంతో ఆ అన్నదమ్ములిద్దరూ కొంచెం సేపు ఆలోచించి అన్నదమ్ములు ఇద్దరికి ఒకరంటే ఒకరికి అమితమైన ప్రేమ కాబట్టి వారి మధ్య ఎప్పుడూ ఎలాంటి గొడవలు రావని భావించి అన్నదమ్ములు ఇద్దరు ఒకరి చేతుల్లో ఒకరు మరణించేలే తప్ప వేరెవరి చేతుల్లో మరణం లేకుండా వరాన్ని ప్రసాదించడంతో బ్రహ్మ తదాస్తు అని అక్కడి నుండి అంతర్ధానం అయ్యాడు. బ్రహ్మ నుండి వరాలు పొందిన సుందుడు, ఉపసుందుడు ముల్లోకాలను జయించాలని భూమిని, పాతాళాన్ని ఆక్రమించుకుని స్వర్గంపై దండెత్తి స్వర్గాన్ని కూడా ఆక్రమించుకున్నారు. ఈ అన్నదమ్ములు బలానికి భయపడిన దేవతలందరూ సత్యలోకం చేరుకుని బ్రహ్మకు తమ బాధను వివరించారు. బ్రహ్మ విశ్వకర్మను పిలిపించి అత్యంత సౌందర్యవతి అయిన అప్సరసను సృష్టించమని ఆదేశించాడు. చూసిన వారు చూపు తిప్పుకోలేనంత అత్యంత సౌందర్యవతి అయిన తిలోత్తమని విశ్వకర్మ సృష్టించడంతో బ్రహ్మ తిలోత్తమని సుందుడు, ఉపసుందుడి దగ్గరకు పంపించాడు. ఆ అప్సరస అందానికి దాసోహం అయిన ఆ అన్నదమ్ములు తిలోత్తమ నాదంటే నాది అని వాదించుకుంటూ ఒకరినొకరు కొట్టుకుంటూ తమ దగ్గర ఉన్న ఆయుధాలతో ఒకరినొకరు పొడుచుకుని మరణించారు.
ఒక స్త్రీ వలన ఎంతో అన్యోన్యంగా ఉన్న అన్నదమ్ములు మరణించారని, ద్రౌపది విషయంలో అలాంటి పొరపాటు జరగకుండా చూసుకోమని, నియమాలు విధించుకోమని నారదుడు పాండవులకు ఆదేశించాడు. నారదుడు అలా చెప్పడంతో ద్రౌపది పాండవులలో సంవత్సరం పాటు ఒకరి దగ్గర ఉంటుంది అని, వారు ఏకాంతంగా ఉన్న సమయంలో మిగిలిన వారు అటువైపు వెళ్ళకూడదు అని, ఒకవేళ పాండవులలో ఎవరైనా ఈ నియమాన్ని ఉల్లంఘిస్తే వాళ్ళు 12 సంవత్సరాలు వనవాసం చెయ్యాలి అని నియమించుకున్నారు. ఒకరోజు ఖండవ వస్త్రంలో ఉన్న పాండవుల దగ్గరికి వచ్చిన ఒక బ్రాహ్మణుడు దొంగలు తన ఆవులను దొంగిలించారని, బ్రాహ్మణులకు జీవనాధారమైన ఆవులను దొంగిలించడం అంటే ధర్మార్థాలను దొంగిలించడమే కాబట్టి తన ఆవులను విడిపించి ఇవ్వమని పాండవులను ప్రాధేయపడ్డాడు. దాంతో అర్జునుడు ఎలాగైనా దొంగిలించబడిన ఆవులను తెస్తానని బ్రాహ్మణుడికి మాట ఇస్తాడు. కానీ తన ఆయుధాలు ఉన్న గదిలో ధర్మరాజు ద్రౌపదితో ఏకాంతంగా ఉండడంతో అర్జునుడికి ఏమి చెయ్యాలో అర్థం కాలేదు. ఇచ్చిన మాట తప్పడం క్షత్రియ ధర్మం కాదు. అందుకు నియమాలను ఉల్లంఘించడం వలన 12 సంవత్సరాలు వనవాసంకి వెళ్తున్న అర్జునుడిని వద్దు అని ధర్మరాజు వద్దని వారించాడు. కానీ నియమాన్ని ఉల్లంఘించినందుకు వనవాసానికి వెళ్లడమే ధర్మం అని అర్జునుడు తన తల్లి దగ్గర, సోదరుల దగ్గర సెలవు తీసుకుని వనవాసానికి బయలుదేరాడు.
ఈ వీడియో నచ్చితే జస్ట్ ఓ లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.